దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల ఉన్న మహిళల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అద్భుతమైన పథకం వైఎస్ఆర్ శ్రీయుత నలభై ఐదు నుంచి అరవై వేల వరకు ఉన్న వాళ్ళని ఎవరు పట్టించుకోవటం వల్ల వారు ఎంతో ఇబ్బందులు పడుతుంటే వారికి ఆర్థికంగా భరోసా ఇవ్వడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి దాదాపుగా ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల మందికి ఈ నాలుగు సంవత్సరాలు తాను పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు అంటే నాలుగు సంవత్సరాలు కాను మన మూడు అంటే పొత్తులు అర్బన్ రూరల్ వడమల్ పెళ్లికి నలభై కోట్లు ఇవ్వడం జరిగిందంటే ఇంకా ఈ రాష్ట్రంలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి ఎన్ని మండలాలు ఉన్నాయి దాంట్లో ఉన్న ప్రతి పేద మహిళకి నలభై ఐదేళ్ళ చాలా లోపల పేద మహిళకి ఎలిజిబిలిటీ ఉన్న మహిళకి పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చారంటే ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పద్నాలుగు సంవత్సరాల అధికారంలో ఉంది ఏ రోజైనా ఈ నలభై ఐదు నుంచి అరవై వేల లోపల ఒక పథకం పెట్టడం కానీ వారికి ఆర్థిక భరోసా ఇవ్వడం కానీ వారికి జీవితంలో సంతోషాన్ని అందించడం కానీ చేశారని నేను అడుగుతున్నాను ఈరోజు కడుపులో ఉన్న పిల్ల నుంచి ముసలి అమ్మ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పథకం ద్వారా అండగా